Top9 News కి స్వాగతం. mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం లాల్కోట గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన గత ప్రభుత్వ విధ్వంసాన్ని చక్కదిద్దుకుంటూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు నెలకు 6,000 కోట్ల మిత్తి కట్టుకుంటూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. అందులో భాగంగా అధికారం చేపట్టిన 2 రోజులకే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500కే గ్యాస్ సిలిండరు, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని, ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామని, కేవలం లాల్కోట గ్రామంలోని 1,65,00,000 రుణమాఫీ జరిగిందని తెలిపారు. 26 రిపబ్లిక్ డే నాడు ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా వేస్తామని తెలియజేశారు. వరి ధాన్యం కోతలు మొదలు కాకముందే రైతుల సౌకర్యార్థం వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి 500 బోనస్ను సైతం 2 రోజుల్లో రైతుల అకౌంట్లలోకి వేయటం జరుగుతుందని గుర్తు చేశారు.
ప్రవేశాకే కర్మ కరిష్యే ద్వారపూజాం చ పరికల్పయామి. కర్త ఆయుకర్త కళ్యాణకర్త పుష్పైః పూజయామి. ప్రవేశాకే కర్మ కరిష్యే.
ఫార్మసీ సార్, అరేంజ్ చేస్తాం. అక్కడ కమ్యూనిటీ హాల్లో ఉన్నాయి, కొంచెం
మండే వరకు డాక్టర్ కూడా వస్తుంది.
రైట్. ఇప్పుడు మనకు సబ్ సెంటర్లో ఎన్ని టాబ్లెట్స్ ఉండాలి?
sir.
ఎన్ని?
72 types,
108, 10.
105, 172 PHC sir, 105.
అవును, ఉన్నాయి 105.
కొన్ని అంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు మన రివ్యూ అయింది, అదే రివ్యూ మీటింగ్ అయింది.
మ్యాక్సిమం మెడిసిన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, అన్నీ ఉన్నాయి.
ఇక్కడ మెడిసిన్స్ లేకపోతే ఇమీడియట్లీ మీకు ఇప్పుడు అది ఉంది అంటే మన ఏమంటారు, CMS,
కొంచెం CDS
CDS, central drug store, అంటే ఆడికి ఇన్ఫార్మ్ చేస్తే దానికి ఇప్పుడు 3 మెన్ కమిటీ చేసింది. అర్థమైంది కదా? డిఎంహెచ్ఓ, తర్వాత డిసిఓ, తర్వాత జీజీహెచ్ సూపరింటెండెంట్ కలిపి 3 మెన్ కమిటీ చేసేసి వాళ్ళకి ఇంటిమేట్ చేయాలి మెడిసిన్స్. ఎందుకంటే సబ్ సెంటర్
అన్న కొద్దిగా వెనకాలకు రానా బ్రదర్? రవి, కొద్దిగా వెనకాలకు.
తీసుకొని అన్ని మెడిసిన్స్ ఇవ్వాలని డిసైడ్ చేసింది. మనం వాడే ఇప్పుడు సబ్ సెంటర్లో ఇచ్చే మెడిసిన్స్ ఏమేమి ఉన్నాయో అవి స్టాక్ లేకపోయినా, అవైలబుల్ లేకపోయినా ఒక 1 డే బిఫోర్ మీరు మెసేజ్ చేయాలి. ఏంటంటే మెడిసిన్స్ ఏమైనా రెగ్యులర్ అంటే రెగ్యులర్ యూసేజెస్ మెడిసిన్స్ ఏమైనా కంపల్సరీ ఉండేటట్టు చూసుకోవాలి. ఏమంటారు?
ఇప్పుడైతే అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి.
సీజన్ కూడా కొంచెం తక్కువ ఉంది.
అవును, అదే అన్ సీజన్ కాబట్టి ప్రాబ్లం ఇప్పుడు ఓకే.
3 మంత్స్ జర ప్రాబ్లం అయింది కానీ ఇప్పుడు ఏం లేదు.
రెగ్యులర్గా వాడే మా మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కంపల్సరీ సప్లై చేసేటట్టు ఉండాలి. మనం మెయింటైన్ కూడా చెప్పాలి. ఇంత మంచి సబ్ సెంటర్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు మెయింటైన్ చేయాలి మెడిసిన్స్.
నమస్తే అన్న. నమస్తే అన్న.
ఈ ప్రజాప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మనము అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ప్రజాపాలన, ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రజా సమస్యలు తెలుసుకొని వాళ్ళకు రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ ద్వారానే దరఖాస్తులు తీసుకొని వాళ్ళకు కావాల్సిన సంక్షేమ పథకాలు అందించాలని ఆ రోజు చాలా గొప్పగా ప్రజాపాలన నిర్వహించుకున్నాం. ఆ ప్రజాపాలనలో చాలా మంది వాళ్ళకు కావాల్సిన శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. సో మీకు ఆ 100 పడకల ఆసుపత్రి కూడా ఇక్కడ తీసుకొచ్చి 100 పడకల ఆసుపత్రి ఇక్కడ దేవరకద్రలోనే కట్టియబోతా ఉన్నాం. ఒక సంవత్సరంలో హాస్పిటల్ కూడా పూర్తి అవుతుంది. ఈరోజు మీకు ఆ సబ్ సెంటర్ ఇప్పుడే ఇక్కడ ఉండే చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు అయితే రోగాలు వస్తే సబ్ సెంటర్లో చూపించుకోవడానికి ఇప్పుడే నేను డాక్టర్లను అడిగినా దాదాపు 105 రకాల మందులు హాస్పిటల్లో ఉంచాలని చెప్పేసి నేను ఇప్పుడు ఆదేశించడం జరిగింది. 105 రకాల గోళీలు హాస్పిటల్లో ఉంచమని చెప్పడం జరిగింది. అక్కడ ఏమైనా లేకపోతే నాకు చెప్పండి, ప్రభుత్వం నుంచి ఆ 105 రకాల మందులు తీసుకొచ్చి ప్రజలకు ఉచితంగా అందించాలని చెప్పేసి మేము నిర్ణయించడం జరిగింది. రేపటి నుంచి మీకు ఆ 105 రకాల టాబ్లెట్స్ కూడా ఈ గ్రామస్తుల కోసమే అందుబాటులో ఉంటాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఆ దరఖాస్తులు అన్ని కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర పరిశీలనలో ఉన్నాయి. సో ఈరోజు ఇంకా వాళ్ళకు మనం ఇచ్చిన గ్యారంటీలు అన్ని కూడా అందియాలి, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతోన ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దుబిడ్డ రేపు 26వ తారీఖు నుంచి 4 పథకాలను అమలు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఆ 4 పథకాలకు సంబంధించి ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లి, ప్రజా అంటే అధికారులను తీసుకెళ్లి గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక జరగాలని చెప్పేసి ఈరోజు నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఈ గ్రామ సభలో నాతో పాటు ఇక్కడ
పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సాయం అందించబడుతుంది. దారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. దీంట్లో 68 మందిని గుర్తించడం జరిగింది.
రెండో కార్యక్రమం రైతు భరోసా. మరి దీంట్లో వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు 12,000 రూపాయలు పెంచడం జరిగింది. వ్యవసాయ ఆమోద యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల 26న తేదీ నుండి అందించడానికి నిర్ణయించడమైంది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట
కానీ ఈరోజు వచ్చిన అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరం లోపే ఈరోజు ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాం. రేపు ముఖ్యంగా రేపు 26వ తారీఖు నుంచి ఇంకా 4 పథకాలు మీకు అందించబోతా ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా రైతు భరోసా. రైతు భరోసా కూడా ఈరోజు పండించిన పంటకు ఎకరాకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు దాదాపు మన గ్రామంలో ఇక్కడ 803 మంది మన రైతులను సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ భూములకు అంటే వాళ్ళకు ఈ అకౌంట్ వాళ్ళ అకౌంట్లలో రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నారు. రేపు 26వ తారీఖు నుంచి 803 మంది రైతులు ఉన్నారు. అంటే ఆలోచన చేయండి, మన గ్రామంలో 803 మంది రైతులకు రేపు 26వ తారీఖు నుంచి రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డుల విషయానికి వస్తే అని చెప్పేసి మన జరిగిన పాలమూరులో రైతు పండుగ జరిగిన మీటింగ్ లో చెప్పడం జరిగింది. కాబట్టి మన పాలమూరు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రేపు పొద్దున పోయి మా లాల్కోటకి ఇది కావాలని అడిగే అవకాశం నాకు ఉంటది. ఆ అవకాశం ఉండాలంటే ఈరోజు మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి సహకరించాలని చెప్పేసి, మీకు ఖచ్చితంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించడానికి అధికారులు ఉంటారు, నేను అందుబాటులో ఉంటా. అవన్నీ కూడా ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేది ఉంది, అవి కూడా తొందరలోనే అమల్లోకి వస్తాయి. ఎందుకంటే ఆర్థికంగా ఇప్పుడిప్పుడే మనం బాగుపడతా ఉన్నాం. ఇప్పుడిప్పుడే చేసిన అప్పులకు మిత్తిలు కడుతున్నాం. ఎక్కడ లేని మిత్తి నెలకు 6,000 కోట్లు మిత్తిలు కట్టాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళు చేసిన అప్పులు. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా అప్పు చేసిపోతే మనమే కట్టేది ఆ పరిస్థితి ఏర్పడేది. ఇప్పుడు మనం అడ్డగోలుగా అప్పులు చేసి అప్పుల కుప్పలు మన నెత్తిన రుద్దిపోయారు. అప్పులకు మిత్తిలు కట్టడానికి సగం పైసలు సరిపోతున్నాయి. అయినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దాంట్లో భాగంగా మేము ముందుకు పోతా ఉన్నాం. ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్రామ సభను సద్వినియోగం చేసుకుని మీరందరూ కూడా ఎవరికైతే రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకుని నేను మాటిస్తున్నా, మీకు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత నాదే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మాటిస్తా ఉన్నా. మా మహిళా తల్లులందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఏదో రాజకీయ కార్యక్రమం కాదు, ఈరోజు ప్రభుత్వం మీ వద్దకే వచ్చి మీకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి మీకు తెలియజేయాలి. ఈ సంక్షేమ పథకాలు ఎవరికైతే అందకపోతే వాళ్ళకు మళ్ళా వాళ్ళ ద్వారా దరఖాస్తు తీసుకొని వాళ్ళకు మళ్ళీ ఈ సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి ఈరోజు ఈ గ్రామ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్రామ సభ ఎంతో ప్రతిష్టాత్మకంగా నేను వస్తా ఉంటే కొన్ని ఊర్లలో చూసుకుంటూ వస్తా ఉన్నాం. ఒక పండగ వాతావరణం లాగా ఎక్కడ చూసినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ గ్రామ సభలలో పాల్గొంటా ఉన్నారు. ఈరోజు అధికారులు కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పుడే ఇక్కడికి కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావాల్సి ఉండే, కానీ ఎమర్జెన్సీ చీఫ్ సెక్రటరీ గారి నుంచి ఏదో ఫోన్ వస్తే మళ్ళీ mahabubnagar వాపస్ పోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామ సభలో పాల్గొనడానికి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు కూడా ఇక్కడికి రావాల్సి ఉండే, కానీ ఈరోజు ఢిల్లీలో ఆయనకు అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల ఆ ప్రోగ్రాం వాయిదా వేయడం జరిగింది. అయినా కూడా మన షెడ్యూల్ ప్రకారం ఈ గ్రామ సభ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం, ఈరోజు మనము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాలను కూడా అందిస్తాం. ఎందుకంటే ఈరోజు అప్పులు చేసిన వాడు ఏం చేస్తాడు, మనకు మనం ఇంట్లో 1 లక్ష రూపాయలు అప్పు తెచ్చుకుంటే ఇంట్లో బిడ్డ పెళ్ళో లేకుంటే వాడి దగ్గర భూమా కొనుక్కుంటాం. కానీ గతంలో కారు గుర్తులు అప్పులు చేసి ఏం చేశారంటే వాళ్ళు తీసుకుపోయి ఆ కాళేశ్వరంలో కాలబెట్టి ఆ కాళేశ్వరం కూలిపోయింది. ఇప్పుడు 1.5 లక్ష కోట్లు తీసుకుపోయి కాళేశ్వరంలో కాలబెడితే ఆ కాళేశ్వరం ఉత్తగానే కూలిపోయింది. దానివల్ల రూపాయి లాభం వస్తలేదు. ఆ పైసలన్నీ మనందరికీ ఇక్కడ పథకాలు అందించింటే, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింటే మనందరం కూడా బాగుపడుతుండే. ఈరోజు రాష్ట్రం మనం telangana ఏర్పడేటప్పుడు మన మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఈరోజు ఇంత పెద్ద అప్పులైనంటే దానికి కారణం కారు గుర్తులు. ఈరోజు పిల్లలకి ఏమైనా అప్పులు చేసి ఉద్యోగాలు ఇచ్చినంటే అది కూడా లేదు. కానీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం ఈ సంవత్సర కాలంలో. మాట ఇచ్చిన ప్రకారం పిల్ల గవర్నమెంట్ ఉద్యోగాలు 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. పంతులు మన ఊరు స్కూళ్ళలో పంతులు పనిచేయక లేకుండే, చాలా ఊర్లలో స్కూళ్ళలో పంతులు లేకపోతే ఈ 60,000లో దాదాపు 11,006 మంది టీచర్ల నియామకం చేయడం జరిగింది మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వంలో. ఇంకా ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురాబోతా ఉన్నాం. ముఖ్యంగా మన ప్రాంతంలో విద్యను అభివృద్ధి చేయాలి, విద్యకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనతో మన పక్కనే దమగ్నపూర్ ఊరు పక్కన ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ స్థాపించబోతా ఉన్నాం. అంటే అంతర్జాతీయ ప్రమాణంతో కూడిన ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణం చేసి దాంట్లో మన పిల్లలు ఎవరైతే బయట ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకోలేదో గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రైవేట్ స్కూళ్ళ మాదిరిగా చదువుకునే విధంగా ఇక్కడనే స్కూల్ నిర్మాణం చేస్తా ఉన్నాం. తొందరలోనే పని స్టార్ట్ అవుతుంది. దాదాపు 2,500 మంది పిల్లలు ఆ స్కూల్లో చదువుకోవడానికి మనకు ముఖ్యమంత్రి గారు ఆ స్కూల్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీ పిల్లలు 10 సంవత్సరాలుగా చాలా మంది ఇంటర్మీడియట్ చదువుకున్న కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు కరోనా కాలంలో కూడా ఆ రోజున్న పార్టీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న పార్టీ కానీ కేంద్రంలో ఉన్న పార్టీ ఒక్క రూపాయి తక్కువ చేయలే. గ్యాస్ సిలిండర్ పైసా ఒక్క రూపాయి తక్కువ చేయలే. 1400 రూపాయలు పెంచి 1400 ఉన్న సిలిండర్ కొనుక్కోలేక చాలా మంది కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకొని ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మేము అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ 500 రూపాయలకి సిలిండర్ ఇస్తున్నారు చెప్పినాం. చెప్పిన విధంగానే ఈరోజు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో కూడా నాకు తెలిసి కూడా ఇప్పుడు 500 సిలిండర్ రాని వాళ్ళు కూడా ఈరోజు గ్రామ సభలలో వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే రాని వాళ్ళకు కూడా ఆ సిలిండర్ ఇంకా కొందరు మిగిలిపోయినారు తెలుసు, వాళ్ళకి ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా అది ఇవ్వబోతా ఉన్నాం. అదే కాకుండా ముఖ్యంగా రైతు రుణమాఫీ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని అప్పులున్నా ఇన్ని ఇబ్బందులున్నా దాదాపు 20,000 కోట్ల రూపాయలు, 20,000 కోట్ల రూపాయలు 25 లక్షల కుటుంబాలకు, ఈ రాష్ట్రంలోనే 25 లక్షల కుటుంబాలకు రుణమాఫీ చేసినాం. ఈరోజు మీ గ్రామంలోనే చాలా పెద్ద ఎత్తున దాదాపు 1,65,14,473 రూపాయలు రుణాలు మాఫీ అయినాయి మీ ఊర్లో. ఇక్కడ ఈ గ్రామంలో రుణమాఫీ అయింది 1,65,14,473 రూపాయలు. మీ లాల్కోట గ్రామంలో మన ప్రభుత్వం రుణాలు మాఫీ చేసిందంటే ఒకసారి ఆలోచన చేయండి. దాదాపు 246 మంది రైతుల అకౌంట్లలో ఉన్న 2 లక్షల లోపు రుణాలు 1,65,00,000 రూపాయలు మాఫీ చేసిన ఈరోజు. ఇది మనం చేసిన ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చినాక ఇవి చేసిన పనులు. ఇంకా ముఖ్యంగా మనం పండించిన పంటకు సన్న ఓట్లకు గిట్టుబాటు ధరతో పాటు మీకు బోనస్ 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఈరోజు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. రైతులందరూ కూడా ఎవరైతే ప్రభుత్వానికి వడ్లు అమ్మినరో, నేను చెప్పేది అంటే మీకు వచ్చే పథకాలు అర్థమవుతాయమ్మా. మాత్రం బాగాలేకపోయినా బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసింది. దాదాపు 7 లక్షల కోట్ల అప్పులు చేసి మనకు ఉత్త చిప్ప అప్పచెప్పి పోయింది. కానీ మనం అధికారంలోకి వచ్చినాక మన పాలమూరు ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మనం ఏవైతే ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామన్న 6 గ్యారంటీలలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఈరోజు ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా మహిళలు ఉచితంగా ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా 200 లోపు యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఎందుకంటే మేము కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా మంది ఇబ్బందులు పడే విషయం మనం చూసాం. ఆ రోజు ఎక్కువ మహిళా తల్లులే ఇబ్బందులు పడతా ఉంటారు. కరెంటు బిల్లులు కట్టడానికి అధికారులు వచ్చినప్పుడు ఇళ్లలో ఉండేది మహిళలే కాబట్టి మహిళలు ఇబ్బంది పడతా ఉంటారు. వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా మనం వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఆ 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో ఒక లాల్కోట గ్రామంలోనే దాదాపు గృహజ్యోతి పథకం కింద 486 కుటుంబాలకు, అంటే 486 కుటుంబాలకు ఈరోజు గృహజ్యోతి పథకం కింద ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు 200 యూనిట్ల కరెంటు బిల్ అంతా కూడా మీ తరఫున ఈరోజు ప్రభుత్వమే కడతా ఉంది. 486 మంది ఒక ఈ లాల్కోట గ్రామంలోనే లబ్ధి పొందుతా ఉన్నారు. మన నియోజకవర్గంలో దాదాపు 60,000 కుటుంబాలుంటే దాంట్లో 40,000 కుటుంబాలకు ఈరోజు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. మన ప్రభుత్వం ఇస్తా ఉంది. 40,000 కుటుంబాలకు 200 లోపు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఈ 200 లోపు ఇస్తున్న 40,000 కుటుంబాలకు సంబంధించిన బిల్లు దాదాపు 1,26,00,000, 1,26,00,000 ఈరోజు మన ప్రజల తరఫున మన ప్రభుత్వమే కరెంటు ఆఫీసులో కడతా ఉంది. అంటే అది మనం ఇచ్చిన గ్యారంటీ ఈరోజు అమలు అవుతా ఉంది. అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు కొత్తగా ఇయ్యలే, అది మీకు అందరికీ కూడా తెలుసు. కనీసం మన ఇంటికి పెళ్లి చేసుకొని కోడలు వస్తే ఆ కోడల పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కలే. కానీ ఈరోజు మనం మీకు మాటిస్తా ఉన్నాం. ఈరోజు కొందరి ఆల్రెడీ మీ సేవల దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళయి మన కులగణన సర్వే చేసినప్పుడు కొందరి పేర్లు ఎవరైతే రేషన్ కార్డు లేవని చెప్పారో వాళ్ళ పేర్లు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా మీకు దరఖాస్తులు ఇప్పుడు ఈ గ్రామ సభలో దరఖాస్తులు మీకు అందిస్తారు. దరఖాస్తు ఫారాలు తీసుకొని మీకు ఎవరికైతే రేషన్ కార్డు లేదో మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ కుటుంబ సభ్యుల వివరాలు ఆ దరఖాస్తులో పొందుపరిచి ఆ దరఖాస్తు ఇక్కడ అధికారులకు ఇస్తే ఖచ్చితంగా తొందరలోనే వాళ్ళకు కూడా ఇది దరఖాస్తు, ఈ దరఖాస్తు ఇక్కడ ఉంటది. ఈ దరఖాస్తు ద్వారా మీరు రేషన్ కార్డు లేని వాళ్ళు, కొత్తగా రాని వాళ్ళు, అదేవిధంగా పేర్లు మీ కుటుంబంలో రేషన్ కార్డు ఉండి మీ పేర్లు ఎవరైతే మీ ఇంటికి వచ్చిన కోడల పేర్లు ఎవరైతే ఒకవేళ ఆ కుటుంబ సభ్యులతో పాటు లేకపోతే మీరు దరఖాస్తు ఇవ్వండి, వాళ్ళు నమోదు చేసుకొని మీకు కొత్త రేషన్ కార్డులలో కొత్తగా ఇంకా ఎవరెవరు కావాలో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తామని కూడా ఈ గ్రామ సభ మీకోసం నిర్వహిస్తున్న సభ కాబట్టి రేషన్ కార్డులు కొత్తగా ఇంకా మళ్ళీ ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ రోజు ఈ దరఖాస్తు ద్వారా మీరు పెట్టుకుంటే కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈరోజు భూములు ఉన్న వాళ్ళకు రైతు భరోసా ఇస్తున్నారు, భూములు లేని వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు మనం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా ఉపాధి హామీ కూలీ ఎవరైతే భూమి లేని వాళ్ళు ఉంటారో ఉపాధి హామీ కూలీ జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని సంవత్సరానికి వాళ్ళ అకౌంట్లలో 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ పథకాన్ని కూడా రేపు 26వ తారీఖు నుంచి అమలు చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.